నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపు రాష్ట్ర ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఇతర అన్ని హామీలను అమలు చేయాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నిర్మల్ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జే.రాజు పిలుపునిచ్చారు. సోమవారం బైంసా మండలం హంపోలి గ్రామంలో ఫిబ్రవరి ఇరవై నాటి చలో హైదరాబాద్ కార్యక్రమ గోడ పత్రికలను విడుదల చేసి ఆయన మాట్లాడుతూ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేయడంలో విఫలమైందని అన్నారు.
సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో బైంసా మండలం హంపోలి గ్రామంలో రైతులకు రుణమాఫీ చేయాలా, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయాలని, రైతు భరోసా ప్రతి ఒక్కరూ రైతు అనే వారందరికీ సాగు చేస్తున్న భూములన్నిటికీ కూడా ఇవ్వాలని, పెన్షన్లు అందరికీ ఓల్డేజ్ పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు కావచ్చు, ఇతర పెన్షన్లన్నీ మంజూరు చేయాలా. అలాగే రైతు బీమాకు సంబంధించి డబ్బులు కూడా రైతులు చనిపోయిన దాంట్లో రావడం లేదు, అవి కూడా రైతు బీమా డబ్బులు ప్రభుత్వం చెల్లించాలి. అలాగే ప్రభుత్వం మహిళలందరికీ కూడా మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి ఇవ్వలేదు, ఆ డబ్బులు కూడా వెంటనే పథకం మొదలు పెట్టాలి. రేషన్ కార్డులు లేని అనేక మంది పది సంవత్సరాల నుంచి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా పెద్దగా అయిన పరిస్థితి ఉంది, వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇట్లా అనేక సమస్యలపైన చలో హైదరాబాద్ కార్యక్రమం గురువారం నాడు ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ప్రజల కోసం, రైతుల సమస్యల కోసం జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.